ఈ వీడియోలో మనం సూర్య భగవానునికి, కృష్ణుని మేనత్త కుంతి పృథకి కర్ణుడు ఎలా పుట్టాడో తెలుసుకుందాము. వైశంపాయనుడిలా చెప్పాడు. యదువంశస్థులలో శ్రేష్ఠుడు శూరుడు. ఆయన కొడుకు వసుదేవుడు. శూరునకు ఒక కూతురు. ఆమె పేరు పృథ. ఆమె సాటిలేని సౌందర్యవతి. జనమేజయ, సత్యవచనుడైన శూరుడు అనపత్యుడై ఉన్నా తన మేనత్త కొడుకుకు తనకు పుట్టబోయే తొలి సంతానాన్ని ఇస్తానని ముందుగానే మాట ఇచ్చాడు. శూరునకు ముందుగా ఆడపిల్ల పుట్టింది. మంచిమిత్రుడైన ఆ శూరుడు తన అనుగ్రహాన్ని కోరుతున్న మహనీయుడు తన మిత్రుడు అయిన కుంతిభోజునకు ఆ బిడ్డనిచ్చాడు. తండ్రి ఇంటిలో దేవతలను, అతిథులను పూజించే బాధ్యత ఆమెది. ఒకసారి దుర్వాసుడనే ముని వారి ఇంటికి వచ్చాడు. ఆయన వ్రతదీక్షగలవాడు, ఉగ్రస్వభావుడు కూడా. పృథ ఆయనను సేవించనారంభించింది. అన్ని విధాలా ప్రయత్నించి ఆ ఉగ్రస్వభావుని సంతోషపరచింది. ఆ ముని పృథకు సంభవించబోయే ఆపదను గ్రహించి ఆపద్ధర్మంగా ఉపయోగించుకొనటానికి వశీకరణ మంత్రాన్ని ఉపదేశించాడు. ఆమెతో ఇలా అన్నాడు. ఈ మంత్రంతో నీవు ఏ దేవతలనాహ్వానించినా వారి అనుగ్రహంతో కుమారుని పొందగలవు. ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా చెప్పగా యశస్విని అయిన పృథ కుతూహలంతో కన్యగా ఉన్నప్పుడే సూర్యదేవుని ఆహ్వానించింది. ఆహ్వానించగానే తన దగ్గరకు వస్తున్న లోకభావనుడైన ఆ సూర్యుని ఆమె చూచింది. సర్వాంగసుందరి అయిన ఆమె ఆ మహాద్భుతాన్ని చూచి ఆశ్చర్యపడింది. వెంటనే పుష్పవతి అయింది. సూర్యభగవానుడు ఆమెను సమీపించి ఇలా అన్నాడు. నల్లని కన్నులు గలదానా, నేను వచ్చాను. నీకోసమేమి చేయాలి? కళ్యాణీ, నీవు పిలవగానే నేను వచ్చాను. ఇది ఋషిమంత్ర ప్రేరణ. శుచిస్మిత, నేను సూర్యదేవుడను. నీకు పుత్రుని ఇవ్వటానికి వచ్చాను, గ్రహించు. కుంతి ఇలా అన్నది. శత్రుసంహర్త, ఒక బ్రాహ్మణుడు నాకు ఈ విద్యను, వరాన్ని అనుగ్రహించాడు. స్వామీ, దానిని పరీక్షించటానికి నిన్ను ఆహ్వానించాను. ఈ తప్పునకు నేను తలవంచి మిమ్ము ప్రార్థిస్తున్నాను. ప్రసన్నులు కండి. స్త్రీలు తప్పుచేస్తే ఉత్తమపురుషులు వారిని కాపాడాలి. సూర్యుడిలా అన్నాడు. దుర్వాసుడు వరమివ్వటం మిదంతా నాకు తెలుసు. భయాన్ని విడిచి ఇక్కడ నాతో శయనించు. కళ్యాణీ, నాదర్శనం అమోఘమైనది. నీవు నన్ను పిలిచావు. పిరికిదానా, నిష్ప్రయోజకంగా ఆహ్వానిస్తే అది కూడా తప్పే అవుతుంది. వైశంపాయనుడిలా అన్నాడు. జనమేజయ, ఈ విధంగా అనునయపూర్వకంగా సూర్యుడు ఎంత చెప్పినా ఆ సుందరి తాను కన్య అన్న భావంతో దానికి అంగీకరించలేదు. పేరుప్రతిష్టలు గల ఆకుంతికి బంధువులు ఏమనుకొంటారో అన్న భయం, సిగ్గు కలిగాయి. జనమేజయ, మరలా సూర్యుడు ఆమెతో ఇలా అన్నాడు. మంచి కనుబొమలుగల సుందరి, నీకు పుట్టబోయే కొడుకు అదితి ఇచ్చిన కుండలాలను, నేను అనుగ్రహించిన కవచాన్ని ధరించి ఉంటాడు.
యువరాణీ! నా అనుగ్రహం వలన నీకే దోషమూ అంటదు. ఆరీతిగా చెప్పి వెలుగునూ, వేడినీ ప్రసాదించే ఆ సూర్యభగవానుడు, ఆ కుంతీకుమారితో కలిశాడు. అప్పుడే ఆమెకొక కొడుకు పుట్టాడు. ఆ బాలుడు వీరుడు, యోధులలో శ్రేష్ఠుడు. పుట్టుకతోనే కవచం ధరించిన శ్రీమంతుడు. దేవకుమారునివలె ప్రకాశిస్తున్నాడు. సహజమైన కవచాన్ని ధరించి, కుండలాలతో ముఖాన వెలుగులను నింపుకొన్న సర్వలోకప్రసిద్ధిగల కొడుకు కర్ణుడు పుట్టాడు. పరమశోభగల ఆ సూర్యుడు ఆమెకు కన్యాత్వాన్ని మరలా అనుగ్రహించాడు. అనుగ్రహించి దేవలోకానికి వెళ్ళిపోయాడు. వృష్టివంశస్థురాలైన ఆ కుంతి పుట్టిన కొడుకును చూచి కలవరపడింది. ఏం చేస్తే బాగుంటుంది? అని ఒంటరిగా ఆలోచించింది. కుటుంబసభ్యులు ఏమంటారో అన్న భయంతో ఆమె తాను చేసిన తప్పును కప్పిపుచ్చుకొనటానికి బలిష్ఠుడైన ఆ బాలుని నీటిలో వద. సూర్యుని ద్వారా కుంతికి కర్ణుడు పుట్టిన తర్వాత ఆమెకి పాండు రాజుతో వివాహము జరుగుతుంది.